మీరు బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? లేదంటే సెలూన్ సర్వీసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? లేదంటే మీరు మేకప్ ఆర్టిస్టా? మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర హోల్సేల్ ధరలో ఉంటుందండి. ఇంకెక్కడో కాదు, శ్రీ రమేష్ బ్యూటీ స్టోర్లో అండి. వీళ్ళ స్టోర్ లొకేషన్ వచ్చి నేరేడ్మెట్ మూడుగుళ్ళ దగ్గర మల్కాజ్గిరి అండి. Branded items Lotus, Matrix, L'Oreal, Forever, ప్రతి బ్రాండ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి. ఒకటి కాదు, చాలా బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఏదైనా మీకు కావాల్సిన బ్రాండ్ లేకపోతే తెప్పించి కూడా ఇస్తారండి. ర్యాపిడో సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. వీళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్ డీలర్స్ కూడా కాబట్టి వీళ్ళ దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా బయట మార్కెట్ రేటుతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి స్పెషల్గా మేకప్ ఆర్టిస్టులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ట్రాలీ సూట్ కేసెస్ అవన్నీ కూడా డిఫరెంట్ సైజెస్లో, ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. పెడిక్యూర్, మ్యానిక్యూర్ కిట్స్ కూడా, ఎలక్ట్రానిక్వి కూడా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. చైర్స్, స్పా సర్వీసెస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. పిల్లలకి సంబంధించిన త్రీ సిక్స్టీ డిగ్రీ చైర్స్ కూడా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర విగ్స్, హెయిర్ ఎక్స్టెన్షన్స్, డమ్మీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు చక్కగా వీళ్ళ దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి ఐటము కూడా హోల్సేల్ ప్రైస్లోనే తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ర్యాపిడో ద్వారా పంపించేస్తారు. లేడీస్కే కాకుండా మెన్స్కి కూడా గ్రూమింగ్ కిట్స్ అవైలబుల్ ఉన్నాయండి. అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి.